మనం మన జీవితంలో ఎన్నో అనుకుంటాం కానీ అవన్నీ అయితే జరగయుల్లా. మనం ఏదో ఆచరణలో పెట్టాలి అని అనుకుంటాం కానీ మనం ఒకటి తలితే దేవుడు ఇంకొకటి తలిచినట్టు మంగళసూత్రాలు ఎప్పుడు గుచ్చుకోవాలి, ఒక ముహూర్తం చూడాలి, ఒక టైం చూడాలి, ఒక తిథి చూడాలి, ఓ నక్షత్రం చూడాలి, అప్పుడే మంగళసూత్రాలు గుచ్చుకోవాలని అయ్యగారులు పెద్దలు వాళ్ళందరూ చెప్తారు. కానీ ఇట్లా మధ్యలో పెరిగితే మనం ఏం చేస్తాం చెప్పుర్రి? దానికి డేటు టైము చూసుకొని పెరుగుతాయా చెప్పుండ్రి? అసొంటప్పుడు ఇక మనం ఏం చేస్తాం చెప్పుండ్రి? అప్పుడు ఇక మనం బాధపడుకుంటుండే బదులు దానికి ఇక తగిన పరిష్కారం చూసుకోవాలి. ఇక చూడుండ్రి, నేనైతే మంగళసూత్రాలు అయితే దారంతో అల్లుకుంటే ఇట్లనే తొందరగా పెరుగుతాయని. మేము చేసేది కొంచెం హార్డ్ వర్క్ కదా. ఎటన్నా పొలాలకు అటు వరి నాట్లు వేయడానికి పోయినా, కలుపు తీయడానికి పోయినా కానీ అక్కడ పెరిగితే బురదలో పోతే దొరకయని నేను కొంచెం జాగ్రత్త కొద్దీ ఆ మంగళసూత్రాలను అయితే ఇట్లా అల్లిపించుకున్నానులా. అల్లిపించుకున్నోళ్ళే సంవత్సరం అన్నా కాలేదు, అదైతే పెరిగింది. పెరిగింది అని మాత్రమే అనాలే, తెగింది అని అనద్దు అని పెద్ద మనుషులు చెప్పిండ్రు. మన ఇంట్లో పసుపు కానీ కుంకుమ కానీ అవి కానీ నిండుకున్నవి అనాలి కానీ ఒడిసినవి అని అనద్దు అని పెద్ద మనుషులు అయితే అంటారు. తదాస్తు దేవతలు ఉంటారు, అందుకని మనం నిండుకున్నవి పెరిగినవి అని అనాలి అనేది ఇది ఒక మాట. ఇదే మనకు మంచిది అని. అందుకని నాయైతే ఇట్లా పుస్తలు అయితే పెరిగినాయి. అందుకని నేను మళ్ళీ అవసలోళ్ళ షాప్కు వెళ్ళి ఇగో ఇట్లా అల్లించుకున్నాను. అల్లించుకున్న వాళ్ళు ఒక 100 రూపాయలు తీసుకున్నాడు కానీ మళ్ళీ బందోబస్తుగా అల్లిండు. ఇంతకుముందు కొంచెం సన్నం తీగతోటి అల్లిండు, అందుకని అవి 6-7 నెలలలోనే కొంచెం తొందరగా పెరిగినాయి. ఇప్పుడు కొంచెం దొడ్డుది వైర్ పెట్టువన్న, <laughs> వైర్ అంటే తీగ పెట్టువన్న, అల్లే తీగ, అందుకని కొంచెం మందపుది అయితే తీసి అల్లుతాండు. ఇట్లా తీగతోటి అల్లిపించుకుంటే మన బంగారం అరుగుతుంది అని ఒక అపోహ ఉంది. అసొంటిది ఏమీ వద్దు. ఆ బంగారం లోపల అవి గొట్టాల్లాగా ఉంటాయి కదా, ఆ గొట్టాలల్లా లక్క అనేది వీళ్ళు నింపే చేస్తారు. పుస్తలల్లో కానీ పుస్తలకు ఉన్న గొట్టాలు ఉంటాయి కదా, ఆ తీగ చుట్టేది, ఆ గొట్టాలల్లో కూడా లక్కే ఉంటుంది. అసలు బంగారం ఏ మాత్రం అరగదు. బంగారం అరిగింది అని అంటే చాలా సంవత్సరాలు అయితేనే కొంచెం అరుగుదల అనేది ఉంటుంది, కానీ ఈ తీగ వల్ల అయితే బంగారం అనేది అరగదు. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటే ఇట్లా తీగతోటి చుట్టించుకుంటే మన మంగళసూత్రాలు మంచిగా జాగ్రత్తగా ఉంటాయి. లేకుంటే ఇట్లా దారంతో కూడా అల్లుకోవచ్చు పేని. ఇప్పుడు ఇక ఈ పెద్ద మనుషులు అయితే వెనకట వేనిచ్చేటోళ్ళు, కానీ ఇప్పుడు ఇక పెద్ద మనుషులు ఎవరు పేంతలేరు, ఇట్లనే చుట్టించుకుంటాండ్రు. వాళ్ళు కూడా ఇట్లనే చుట్టించుకుంటారు. ఇక మాకు కూడా ఎవరు పేనిస్తారు చెప్పుండ్రి. ఐదు వరుసలతోటి తెల్ల దారం పేనిస్తే మేము దానికి పసుపు రాసుకొని మంచిగా పుస్తలకు గుచ్చుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు ఇక పేనేటోళ్ళు కూడా లేరు కాబట్టి నేనైతే ఇట్లనే ఇక పుస్తలకు గుచ్చుకుంటాను. అట్లా పేనితే కొన్ని రోజులకు ఒక 2-3 నెలలకే దాని మీద నీళ్లు పడి, మనం స్నానం చేస్తాం కదా, నీళ్లు పడి ఎండకెండి అట్లా తడిసి తొందరగానే చీకిపోయి అది పెరిగిపోయేటి. పెరిగితే కొంతమంది గుండ్లు గుండ్లు పుస్తలు కూడా దొరకలేదు. అందుకని ఇది బెస్ట్ అని నేను అనుకుంటున్నా. ఇవి బాగా బరువున్నా కానీ పుస్తలు కొంతమంది పావులెత్తుకు ఒక పుస్త చేయించుకుంటారు. ఒక 5-6 గుండ్లు ఉంటాయి, గొట్టం ఉంటుంది, అవన్నీ కలిపి తులం తులంన్నర దాకా అవుతాయి. అలాంటి బరువు ఉన్నప్పుడైతే మనం పేనిన దారానికి అవి ఆగయి, ఆ బరువు మోయలేక తొందరగా పెరుగుతూ ఉంటాయి. మనం చూసుకోకపోతే ఎక్కడనైనా బజార్లల్లో మనం నిల్చొనున్నా, ఎక్కడన్నా నాళ్ళ పొంటి నిల్చొనున్నా, వీటిలల్లో పడ్డా, బురదల పడ్డా, మనం పొలాలలోకి వెళ్ళి పోయినా కానీ అవి దొరకయి. చాలామంది అట్లా పోయిన వాళ్ళు ఉన్నారు. మాతోటి కూడా పనికొచ్చేటామె ఆమె కూడా అట్లనే పుస్తెలు గుండ్లు అట్లా పోయినవి కూడా ఉన్నాయి. చెవుల కమ్మలు కూడా పోయినవి ఉన్నాయి. మనం చూసుకోకుంటే, మనం పని చేస్తూ ఉంటే మన పుస్తెల తాడు దేనికన్నా తగిలినా కానీ తొందరగా ఊసిపోయి అది దారంతో ఉంటే తొందరగా పెరుగుతుంది. అందుకని ఇదైతే బెస్ట్ అని నేనైతే అనుకుంటున్నా. ఓకేనండి, ఇక నేనైతే ఇవి అల్లించుకున్న తర్వాత నేనైతే పుస్తలకైతే పుస్తల తాడు ఒకటి తీసుకొని, అంటే నాకు బంగారుదైతే లేదు, పుస్తల తాడు బయట కొనుక్కొని దానికైతే ఈ దారంతో మంచి స్టాండర్డ్ దారంతో అయితే కుచ్చుకొని ముడి అయితే వేసుకుంటా. ఓకే, ఉంటానండి ఇక, బాయ్. ఇదేనండి ఇక వీడియో. మనం ముహూర్తాలు చూసుకొని పుస్తలు గుచ్చుకోవాలి అని అంటారు, కానీ ఇలాంటి టైంలో ఇక ఎలాంటి ముహూర్తాలు చూసుకుంటాం చెప్పండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు కనుక చూసినట్టయితే. Thank you అండి మా వీడియో చూసినందుకు.